అన్నయ్య గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ గిఫ్ట్ గిఫ్ట్.
గిఫ్ట్.
కాదు కాదు, ఏంటిది కాదు?
బ్రహ్మాండ కాదు.
వదిన ఇది బాగుంది, ఇది బాగుందా?
ఇదే బాగుంది.
ఇదే బాగుంది.
ఇది నాకు ఇచ్చే అయితే.
అంత పెట్టుకో అంటే చూడండి. ఏది సర్లే పెట్టుకుంటాను, అందుకే కొంచెం వేసానుగా.
ఇచ్చేస్తుంది చూడండి.
ఈవేళ మా మణమ్మ బర్త్డే, మీ మణత్త బర్త్డే అండి ఈవేళ. అనుకోకుండా అందరం ఉన్నాం ఇక్కడ.
గిఫ్ట్ ఇస్తుంది చూడండి అలా అందరూ. ఎంత అంటే వదిన ఇంటికి వెళ్ళిపోయి ఎప్పుడు
పుట్టినరోజులన్నీ ఇక్కడ చేసేసుకుంటే.
మేము అక్కడే చేసుకుంటాం పుట్టినరోజులన్నీ. అయిమా.
అయిమా స్నానానికి వెళ్ళింది. బుజ్జోదినా
వదినా,
ఇగోదా ఇటు తిరుగు.
అదే ఇప్పుడు 10 గ్రాములు ఎక్కడ వస్తుంది నా బొంద?
10 గ్రాములు లక్ష.
అది 10 గ్రామ్స్ది. మన వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇది థ్రెడ్దండి, ఇది థ్రెడ్కి గోల్డ్ అనమాట. పన్నా జ్యువెలర్స్లో తీసుకున్నాము, చాలా బాగుంటుంది.
ఒకసారి ఒకసారి
అయ్యయ్యో ఏమీ ఆపక్కర్లేదండి. మేము ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట వైజాగ్కి. ఇదిగోండి అందరం రెడీ అయిపోయాము. అన్నయ్య గారు వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. వదిన బర్త్డే అని చెప్పి హైమా ఏమో స్వీట్ తయారు చేసింది. స్వామికి పూజ చేసేసింది వదిన. స్వామి దగ్గర ప్రసాదం పెట్టి అందరం అంతంత స్వీట్ తినేసేసి బయలుదేరిపోతాం అనమాట. ఎందుకంటే అక్కడ గుడి దగ్గర ఆగుదామని అనుకుంటున్నాం, అందుకని.
కానీ నాకు ఇచ్చినప్పుడు ఫోటో పెట్టేసింది నేను.
మరి అంతే.
చూడు
మరి సాక్ష్యం అందరూ,
చూడు హైమా, మణమ్మ కంట బ్లాక్ థ్రెడ్ పెట్టాను, నువ్వు మిస్ అయ్యావుదా మరి?
అందరూ సాక్ష్యం. పుట్టినరోజులు అన్నీ ఎలాగ చేసుకోవాలి మనం, వదిన దగ్గరే చేసుకోవాలి. ఒక గిఫ్ట్ ఇచ్చేస్తాడు.
ఆవిడిచ్చిన చీర కదా కట్టుకున్నావు, ఇంకా ఏటే?
ఏమిచ్చింది?
ఆ శారీ
వెరీ గుడ్ తీసుకో, అప్పుడప్పుడు ఈ నాకు
అప్పుడప్పుడు ఇవ్వాలట. హైమా చూడండి, పర్లేదే తీసుకో, నాకు కావాలని అడగట్లా, అప్పుడప్పుడు ఇవ్వలే అంటుంది.
చీర కట్టుకుంటుంది అప్పుడప్పుడు ఫోన్లే చేసుకో.
ఇప్పుడే
మే నెలలో దాని పుట్టినరోజు లేక 2 నెలలే, 2 నెలలే ఉంది.
అవును మేలో. ఓహో, వీళ్ళందరూ చూడండి పోటీలు పడుతున్నారు.
మరి ఇలాంటి వస్తువులు ఇస్తే ఎవరు పోటీ పడరు?
ఇస్తే అదే మరి.
మహా అయితే 2-3 వేలు ఖర్చు అవుతాయి.
అమ్మా
అమ్మ అలా ఇచ్చేయక ఆడపడుచులు అలాగే అంటారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు నలుగురు ఉన్నారు నీకు దూతల్లాగా.
నలుగురు.
షీనిట్స్‌లో తీసాము. ఇదంత 1050 వదిన అంతే.
అంత కాదు, అయినా అందరూ 2000 2000 అంటున్నారు.
చాలా రిచ్‌గా ఉంటదనమాట.
ఆ.
మంచిగా అమ్మగారులు బ్లౌజులేందే కట్టరు అసలు. అన్నిటికీ కుట్టించేసుకుంటారు. నేను చూడండి ఏదో బ్లౌజుని దీనికి మ్యాచ్ చేశాను.
నీకు మ్యాచ్ అవుతాయమ్మా, మాకు అవ్వవు అలాగా.
దీనిలో బ్లౌజ్ కాదు ఇది.
అయినా నీకు మ్యాచ్ అవుతాయి, మాకు అవ్వవు.
ఇది కట్టేసా. ఇంకా పువ్వులు కోసుకు రాలేదు.
ఇంకా రాలేదు.
పొద్దున్నుంచి హడావిడిలోనే ఉన్నాం కదా.
ఈ మల్లెపూల దండలు తీసేవలసింది, వడిలిపోయినాయి.
మనమ్మ పెట్టేసింది పువ్వులు. నెమ్మదిగా తీసుకోలే నువ్వు మరి.
అంటే పాత పూలు తీసేస్తే అయిపోను. అంటే అది మళ్ళీ దండలు కదిలిపోతాయి మందార పూలన్నీ.
అవును. ఇదిగోండి రాతి గౌరమ్మ అందరి ఇళ్లలో ఉంటుందని చెప్తాను కదండి. ఇదిగోండి ఒక పుష్పం పెడతారనమాట. మీకు కూడా ఉంటుందండి. అంటే వీళ్ళింటో సాన కూడా వీళ్ళకి అంటే వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఎటువంటి ఆనవాయితీ ఉంటే అలాగా కొనసాగుతూ ఉంటుంది. చిన్న సాన ఉన్నది చూసారా అండి, సాన గౌరమ్మ.
మీకుందా?
ఇదివరకు ఇట్లా రాతియే పెట్టుకునే వాళ్ళమండి.
ఉన్నాయి, రెండు ఉన్నాయి. మా అత్తగారు ఇచ్చారు.
మణమ్మ ఇంటో కూడా ఉందిగా తీసా.
మా అత్తగారు ఇచ్చారు.
మా ఇంట్లో ఉంది. అమ్మ ఇచ్చింది నాకు.
గౌరీదేవి పెళ్ళిలో దొంగలాడేస్తారంట అప్పుడు.
అవును, ఆడపడుచు.
అవును. ఈ గౌరీదేవిని అమ్మాయి పెళ్ళిలో పెళ్లి మండపానికి తీసుకొచ్చి పెళ్లి చేస్తారు. కళ్యాణం అయిన తర్వాత తీసుకెళ్తారు. కొందరు ఏం చేస్తారంటే అబ్బాయి తరపోళ్ళు ఈ గౌరీదేవిని తీసుకెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట అండి.
అయినా ఫ్యామిలీలో
పూర్వం అట్లా గొడవలు అయ్యాయంట. ఇప్పుడు అట్లా ఎవరు లేరులేండి, పూర్వం అలాగనమాట. ఈ గౌరీదేవి అంటే అంత ప్రాముఖ్యత ఉంటుంది మాకు గోదావరి జిల్లాల సైడు. శ్యామలమ్మ గారికి ఫ్లవర్ పువ్వులు కోసుకొచ్చింది పైనుంచి.
రోజు పెడతాను, డైలీ పెడతాను.
డైలీ ఒక పువ్వు పెడుతుంది హైమ వాళ్ళ అత్తయ్య గారికి.
అందుకు పువ్వు పెడతాను.
వాళ్ళ అత్తగారిని పువ్వులాగా చూసిందండి. అసలు అత్తగారిని ఎలా చూడాలి అంటే హైమ దగ్గరే అనమాట. అంత బాగా చూసేదండి చాలాని. కానీ ఇల్లంతా మామగారిని అత్తగారిని ఇద్దరు నేను
ఇద్దరిని అంతే. ఆవిడ నేర్పినవి ఆవిడ ఆశీస్సులే అంతే.
అంతే అంతే. ఇల్లు మేమందరం అంటాం, ఇల్లు వైభోగం అంతా శ్యామలమ్మదే అని చెప్పి.
ఆవిడదే, ఆవిడ దగ్గరే అన్ని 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 అత్తయ్య దగ్గరే నేర్చుకున్నా.
అంత స్ట్రిక్ట్ అనమాట అండి ఆమె. ఆవిడ హెచ్ఎం కదా, అన్నీ
ఇప్పుడు అప్పుడు మనమేం అమ్మాయిలు ఏమీ అంత లేదు,
నేర్పలేదు. అదే మా అత్తగారు నేర్పించేది ఏమి ఉండదండి.
అడుగు
పాపం వీళ్ళ పాటనీళ్ళు సంసారాలు మంచిగా నడుపుకోవటమే. మా అత్తయ్య గారికి అంత తెలియదు ఏమీను.
ఏం తెలీదు. అమ్మకి ఏదో పెట్టి భోజనం పెట్టామా
భక్తి పూజలు అన్నదానాలు ఈ తప్ప.
నేనంటాను మీ అమ్మ
శ్యామలమ్మ ఎళ్ళొస్తామమ్మా.
కేక్ పిసికేయాలి.
కేక్ పిసికేస్తుంది, కేక్ పిసికేస్తుంది.
ఏమందో
ఏమన్నా
స్టాండ్ లేకపోతే
స్టాండ్లు నిన్న చూపించానుగా, వెండి స్టాండ్లు తీసింది, దీపం స్టాండ్లు హైమ అవి పెట్టింది.
దీపం మాకు రూపాయి పెడుతున్నాం కదా, కాశీపోతుంది దీపం ఇది ఇలా పెట్టేస్తారు అన్నమాట.
ఏయో ఒకటి గుర్తుగా కొంటద్దండి. పైగా అయ్యేమో డిఫరెంట్గా ఉంటాయి. ఇగో
ఇది కదలకుండా కదలకుండా కాయిన్.
ఇదే కాయిన్ వేయకుండా ఇప్పుడు దీపం స్టాండ్లు ఒత్తులు జారిపోకుండా అనమాట అండి. వెండి
ఉమ్.
ఒక రోజని వస్తే అమ్మగారు 3 రోజులు ఆపేసింది తెలుసా అండి.
ఈ రకంగా వచ్చారు.
మూడో రోజు.
ఏమంటే నరసన్నపేట వస్తే కనుక బాగా దండిగా డబ్బులు వేసుకుని రావాలి.
డబ్బులు
ఎందుకో తెలుసా అండి, ఇక్కడ అన్నీ బాగుంటాయి, ముఖ్యంగా వెండి బంగారాలు చాలా బాగుంటాయి అన్నమాట.
మేము వెళ్ళే లోపల అన్నీ కొనేసుకుని
ఇంకేం కొనేసుకుంటాం.
నేను ఓకేనండి. దా అమ్మ, ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు, సుఖంగా
తెచ్చావా? కారేం అట్లేవు కదా.
నూతన గృహం ప్రాప్తిరస్తు.
సంతోషంగా ఉండు త్వరలో.
క్లాత్ ఇవి కొంచెం వాటర్ బాటిల్ కూడా ఏదైనా కరెక్ట్.
కదా.
ఇలా తిరిగాయమ్మా.
అబ్బో ఆ బుడ్డిది స్కూల్కి వెళ్ళొద్దంట లక్ష్య పాప, దానికి క్యారేజ్ చూడండి.
అయ్యో
ఎన్ని ఉంటాయి చూడు, దీనికి అన్ని కలపల్సి అన్నీ పెట్టేయచ్చు.
ఓహో
పెట్టి
భలే ఉంది.
భలేగా ఉంది.
ఇది మోతి కదండి. నువ్వు ఎన్ని రకాలు పెట్టేస్తావు, నువ్వు మనవరాలు తోసేసి తోసేసి పెట్టే స్పూన్ ఒకటి.
ఓ స్పూను. ఓ
అంటే ఎంత స్టైల్ ఇవి పైకి కనపడదు కానీ
బాగా స్టైల్ అంతా అనుకోండి.
మళ్ళీ ఇది ఎన్ని ఎన్ని రకాలైనా పెట్టేసి పంపించే.
ఇగో లక్ష్య పాపకంట చూడండి.
సెలెక్టెడ్గా ఉంటాయి కదా.
ఏ మొఖాలు పడట్లేదు వదినా.
ఇదేంటది? అయ్యా TV, tea tea coffee tea మగ్గులు.
coffee tea
ఓ బాగున్నాయి.
ఇలా చూడమ్మా.
పర్లేదు ఇచ్చిన.
మనమ్మ బర్త్డే గిఫ్ట్ చూడండి.
ఉండు, చెంగు పడతాను, చెంగు చెంగు పడతాను.
మా లక్ష్మీదేవి అంతా, మా లక్ష్మీదేవి అంతా మా అక్కలోనే ఉంది.
మీ అక్క లక్ష్మీదేవి అమ్మ.
ఏమనకండి, ఏమనకండి.
ఉండండి, నెక్స్ట్ బ్యాండ్ మీకేనండి.
ఆ కళ అంతా లక్ష్మీదేవి కళ అంతా లక్ష్మీదేవిలోనే ఉంది.
ఓకే దా పువ్వు పెట్టారు.
ఫ్యాన్ వేసారు బాగా చెమటలు వచ్చే పాప.
కానీ వీడియో తీస్తున్నాను.
ఈ గాజులు నీకు హైదరాబాద్ తెచ్చాను నేను.
ఓ
గాజులు, జాకెట్ ముక్క అయిమా. ఇదిగో చిన్న చెంబుతో పెట్టుకుంటుంది వదిన, చిన్న రాగి గ్లాస్తో, అందుకనే ఈ చెంబు ఇచ్చింది అనమాట. చెంబు మూత ఉన్నాయన్నమాట. గిఫ్ట్కి ఇచ్చింది కలశం.
రాగి కలుసు
కలసం కలసం.
రోజు నీళ్లు పెట్టుకుని
తిరుగులేని
ఆరోగ్యం చేసుకున్నాను.
తీర్థం పొడి చేసుకుంది వదిన,
ఇప్పుడు కావాల్సింది అదే కదా.
తిరుగులేదు, అదే కావాల్సింది.
అందులో పెట్టుద్దంట. అన్నయ్య నువ్వు ఉండు ఉండు, నువ్వు అక్కడే ఉండు.
మళ్ళీ మాణిక్యాలు కాదు.
అన్నయ్య పట్టుకోండి.
ఏ మనవద్దు, ఆయన ఇస్తారు.
కాళ్ళకి దండం పెట్టలా?
మరి దండం పెట్టు, ముందు
మరి ఏమిస్తారు?
అదే కార్డు ఇస్తాను కదా,
దండం పెట్టే. అన్నయ్య పెద్ద బ్యాండ్ వేసేస్తుంది.
కార్డు
కార్డు రెడీగా ఉంది కదా.
ముందే చెప్తే
అక్షతలు వేయండి.
వేసింది.
ఉన్నాయి ఉన్నాయి ఇచ్చారు.
అన్నయ్య గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ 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 గిఫ్ట్.
గిఫ్ట్ నీకు, నీకు గిఫ్ట్
డబ్బులా? ఏంటది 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 ఏంటది?
కాదు కాదు, ఏంటిది కాదు?
అది డమ్మీ కార్డా మంచి కార్డేనా?
కార్డు ఇచ్చి
బ్రహ్మాండ కార్డు,
బ్రహ్మాండం.
ఎంతైనా ఓకేనా?
ఎంతైనా ఓకే.
ఛాన్స్.
ఇగో కేరా ఇలాంటిది బుక్ చేసి.
చూసారా, పన్నా జ్యువెలర్స్ లో అంటే ఇలాంటిది బుక్ చేసే కార్డు ఇచ్చారు కదా అన్నయ్య.
వీడియో తీస్తున్నాడు వచ్చాను.
మళ్ళీ అది ఇందులో మా అప్పుడు కొంచెం మాకు కూడా చిన్న చిన్న బుక్ చేయి.
చిన్న చిన్నవి అంట బుక్ చేయి, బావగారి కార్డే.
బావగారు ఇప్పుడు కార్డు ఇవ్వరు కదా, దేవుని బుక్ చేయి మా
అదే
ఆయన బావగారు బాకీ నాకు మరి అయ్యమ్మకి రిటైర్ అయినప్పుడు కొంటా అన్నారు.
ఇద్దరికి.
కాదు ఇలా రా, మనమ్మ చెప్పదనమాట, ఆ బిల్లులోనే వేసేస్తుంది. వదిన నాకు కూడా ఏమన్నా కొను.
మాకు చిన్న చాలు, ఇలాంటివి చాలు,
చిన్నవి
కాదు
ఇలాంటివి చాలు.
చిన్న
కాదు
అవి డైమండ్స్,
డైమండ్స్
కాదే
కాదు, ఇంత చిన్నదే 16,000 పెట్టుకున్నది.
కాదన్నయ్య, ఇలాంటివి చాలంట. ఏంటి లక్షలో డైమండ్స్ అయ్యి చూడండి బావగారికి బ్యాండ్.
డైమండ్ లక్ష లక్ష దాటిపోయాను ఇప్పుడు. అప్పుడు నేను కొన్నాయి ఇక్కడ 80,000 ఎంత.
కాదు
జీవితంలో కార్డు ఎవరు?
ఇదేంటి కార్డు ఏదో ఇస్తే బొక్క అయిపోయింది.
కాదు, అవి ఇప్పుడే చెమటలు కారిపోతున్నాయి. కాడు చెమటలు కారిపోతున్నాయి.
కాదు వదిన, వీళ్ళిద్దరికి కొనమన్నా పర్లేదు కానీ Ammamaata ఛానల్ కొనలేము మేము.
నాకు కొనలేరమ్మా.
బాబోయ్, నా విలువ కట్టలేము.
దాని విలువ కట్టలేదు.
ఇదిగోండి మా వదిన బర్త్డే అన్ఎక్స్పెక్టెడ్గా నరసన్నపేటలో జరిగిందనమాట. హైమా స్వీట్ అది చేసింది, అందరం గిఫ్ట్లు అయ్యి ఇచ్చుకున్నాం.
బయలుదేరుతున్నాం. అయ్యో అది వేసుకోలేదు,
ఇప్పుడు
ఏంటది
స్వీట్ వేసుకోలేదు.
బావగారు ఏమో ట్రీట్ ఇస్తారు మనకి.
ఏ ఏ ఫోటో ఫోటో
వేసుకుందాం. బావగారు కార్డు ఇచ్చేసారు.
వెళ్ళి దారంతా బాలదేకొచ్చు.
ఓహో, ఏ జై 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 భోజనాలు ఆపండి, దారిలో అన్నయ్య గారు ఇయ్యనంట ఖర్చు.
భోజనాలు టిఫిన్లు ఉండు.
ఏ ఉండు ఉండు, ఫోటో తిని మన ఫ్యామిలీలో
ఫోటో వీడియో కూడా తీసి ఆ వీడియోనా?
మాట్లాడండి, వీడియో ఇది.
అదే ఇప్పుడు మీరు మంచి సీన్ మిస్ అయిపోయారు.
వీడియో అట మిస్ అయిపోతున్నాయి.
కాళ్ళకి దండం పెట్టింది మీ వదిన గారు, అన్నయ్య అలా కార్డు తీసి ఇచ్చేసారు అంతే. పనిలో పని మీ మిస్సెస్ వీళ్ళ మిస్సెస్ అందరూ కూడా బ్యాండ్ వేస్తారు.
ఏదో అది అందులో కార్డులో డబ్బులు ఉన్నాయి లేదో.
ఏ లేదు లేదు, డబ్బులు ఫుల్
అలా కాదు, కార్డు ఇస్తారంటే రోజు దండం పెడుతుంది.
రోజు
ఏ పొద్దున్నే ఎగ్గాని దండం పెట్టేస్తాను.
రోజురా
కాదు. ఐమాకి డౌట్ వచ్చింది, కార్డులో డబ్బులు ఉన్నాయో లేవో అని అంటది.
గోల్డ్ డైమండ్స్ కొని
అలాంటి ఏం తెలియదండి.
ఇప్పుడు ఆయనకి ఎస్పీ క్యాడర్ వాళ్ళకి డబ్బులు ఎందుకు ఉంటాయమ్మా?
అదే ఎస్పీ క్యాడర్ ఆయన, నీ ఇష్టం విచ్చలవిడిగా కొనుక్కో.
మాకు కూడా కొనేసేయండి ఆ బట్టలు అక్కడ SP కదా మరి.
Rich kids
Rich husband,
రెండు NRI kids.
సంయమ సంయమ.
NRI kids. Sridhar గారికి స్కూల్కి టైం.
వెళ్ళిపోతాయి.
అదిగోండి శ్రీధర్ గారు,
ఇది తీసి లోపల నుంచి చేయాలి.
అదే చెప్పాను, అడిగాను నేను.
ఇది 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 వెళ్తే డబ్బులు వెళ్ళిపోతాయా?
డబ్బులు కాదమ్మా, ఇది
ఛానల్ ఓపెన్ అవుతుంది.
సబ్స్క్రైబర్స్
ఇప్పుడు ఎవరన్నా దారిని వెళ్తున్నారు, ఓహో ఈ ఛానల్ ఇదన్నమాట అని జస్ట్ ఫోన్ని ఇలా పెడితే స్కాన్ చేస్తే మన ఛానల్ ఓపెన్ అవుద్ది అట.
స్కాన్ చేస్తా.
ఇవన్నీ ఇన్ని ఉంటాయి. నాకేమో తెలియనే తెలీదు.
బాగా ఈ ఫోటో ఫేమస్ ఏదో చూడు, పాత సినిమాలో హీరోయిన్ లాగా బాగుంటుంది. ఈ ఈ నెక్స్ట్ ఇది ఉందా నీ దగ్గర?
ఇది ఇది స్కాన్ చేసామనుకో ఛానల్లోకి వెళ్ళిపోయి సబ్స్క్రిప్షన్లోకి వెళ్తుంది అన్నమాట.
అవునవును అర్థమైంది, బాగుంది.
స్క్రీన్ ఇక్కడ ఇచ్చాడా?
అదే
ప్రేమ బావగారు అడుగుతున్నారు,
ఏం బావారు
ఏదో అడుగుతున్నారు, బాగా బాగుంది, చాలా బాగుంది.
స్క్రీన్ ఇక్కడ ఇచ్చాడా?
ఏదండి?
స్క్రీన్
బాయ్.
నేనేమో వద్దని, అయితే ఇంకా కొన్నాళ్ళన్నా ఉండని అని చెప్పి వేయించాడు అనమాట.
పాత సినిమాలో హీరోయిన్ లాగా ఉంటుంది ఆ ఫోటో, బాగుంది. కారు కూడా చాలా.
ఓకే అండి, స్కూల్ ఈ టైం అవుతుంది. ఓకే అండి, బాయ్ అండి. మాస్టర్కి ఎగ్జామ్స్ ఇప్పుడు.
యాక్చువల్ శ్రీరామనవమికి మీరు స్కిప్ అవ్వండి.
ట్రై చేస్తారు.
ట్రై కాదు,
లాంగ్వేజ్ ఎగ్జామ్స్ అవుతాయి.
అయిపోతుంది.
బ్యాగ్ ఇచ్చావా హైమా?
Tiffin bag.
Tiffin snacks.
Bye bye.
Bye అండి.
ఏమండి
వెళ్ళిపోతే రాదు.
వదిన ఇవి పెట్టించా?
టైం అయిపోయిందిలే స్కూల్కి.
ఇవి తీసావా వదిన?
అన్నీ పెట్టించేయండి వదిన. ఇంకా మా అడుగును పెట్టేస్తే మీ ఏమో పైన పెడుతురు.
ఎక్కడుందా అని చూస్తున్నాను.
కానీ చూడండి ఇవన్నీ మాయేనండి. మరి వారం రోజులు ట్రిప్పు.
మన రెండు పెట్టాను.
అయ్యి బాబు, బాబు గారిది ఇంకా అవలా, అది కూడా బాబుదే.
ఈ బొడ్డాది కూడా ఉంది.
డైరెక్ట్ పెట్ట.
పరమాన్నం సూపరు. రుచి రైస్తో చేస్తుందండి మా హైమ, చాలా బాగుంది. బెల్లం కూడా ఒరిజినల్ బెల్లం, రుచి రైసు.
అది
ఎలా చూడండి ఉన్నట్టుండి మా వదిన రాణి, రాణి మాలినీదేవి వాణిశ్రీ గారు.
వాణిశ్రీ
ఇంకోండి మీ అత్త చూడండి, జర్నీకి రెడీ అయిపోయింది.
వాణిశ్రీ అంటే వాణిశ్రీలాగా ఉంది, వాణిశ్రీలాగా ఉంది.
కాదు వదిన చేయి
అలాంటి చేయించుకోబడింది, బాగా ఆవరింది, బాగా ఆవరింది,
ఎక్స్క్యూజ్ మీ.
వదిలికి చెప్పేసాను, చెవిలో వేసాను వదిలి.
ఆ బ్లాక్ థ్రెడ్ బాగుంది, బాగా సూట్ అయింది వదిన,
ఆవిడ వదిలికి నచ్చితే ఎలాగైనా సాధించేస్తుంది.
బాగా ఆవరింది నీకు. అంటే చాలా బాగుంది.
బాగుంది కదా ఏమా?
మెడ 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 హెల్దీగా ఉంది కదా, అది కదా బాగుంది.
వదిలికి కాదు, వదిలికి నచ్చితే ఎలాగైనా పట్టుకుని రుద్దేసి చేసేస్తుంది. మామూలుగా చెవులు పడలేదనుకో, వదిన అంటే మా అవును కదమ్మా చెప్పావు అప్పుడు మంచిది. ఇప్పుడు ఫోటోలు చూడు ఎక్కడికి వెళ్ళినా నేను గమ్మున ఇలా కూర్చోట్లేను. ఫోటోలు ఏండి అవి ఫోటోలు ఉన్నాయా ఏండి
ఏమా సూపర్ ఉందా?
మణి పుట్టినరోజు అని ఎలా టిఫిన్లు తిన్నంటున్నారు కదా, కొంచెం స్వీట్ పెట్టి పంపిద్దాం. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పుట్టినరోజు మా ఇంట్లో చేసుకుంటారు.
స్పూన్ తింటావా? ఓ స్పూన్ తింటావా?
అబ్బో వద్దు, నేను ఎప్పుడు పెద్దగా చేయడమే కానీ తినాలని రుచి ఉండదు.
తినదో ఆ సంజంలాగా అన్నీ చేసి పెట్టేస్తుంది, తినదో.
టిఫిన్ చేసేద్దరు మీరు వెళ్ళిపోతాం పొద్దున్నే వెళ్ళిపోతాం పొద్దున్నే వెళ్ళిపోతాం అన్నారు.
సూపర్. సంతోషమా? ఒక్క రోజని వస్తే
2 రోజులు ఉన్నారులే, ఒక రోజు ఉన్నారా, ఒక రోజు ఉన్నారా?
2 రోజులే. వేళ ఏంటి వేళ మూడో రోజు అండి.
ఏ మొన్న మధ్యాహ్నం 2 అయింది వచ్చేటప్పటికి, నిన్న ఒక్క రోజు ఉన్నారు, ఇవాళ పొద్దున్న వెళ్ళిపోతున్నారు కదా.
ఇక్కడ
ఆ రోజు కూడా లెక్కే కదా.
మధ్యాహ్నం 2ంటికి వచ్చారు, రావడమే ఉంది.
గంటలు కూడా లెక్క పెడతాం చూడండి.
వచ్చారు, బంగారం కొట్టుకు వెళ్ళిపోయారు, ఇది వెండి షాప్కి వెళ్ళిపోయారు వీళ్ళందరూ.
వచ్చావా లేదా, ఉన్నావా లేదా, పొద్దున భోజనం తిన్నావా లేదా, టిఫిన్లు తిన్నావా లేదా.
లేదా ఆమె శ్రీరామనవమికి ఎలాగైనా శ్రీధర్ గారిని కూడా రాదు, 4 జంటలు కూర్చుందాము, అరుదుగా వస్తుంది అలాంటి అవకాశం.
నేనే వస్తాను, ఆయన రారు వదిన, ఎందుకంటే రారు. అది కరెక్ట్గా పరీక్ష స్టార్ట్ అయిపోతుంది.
ఆపే రత్నం వెళ్ళొస్తా, బాయ్ బాయ్.
మంచిది, బాయ్ అమ్మా, బాయ్.
మా రత్నం చూడండి ఎన్ని చదువుతుందో. ఏం చదివావు ముందంతా? మంచిగా వెళ్ళి
మంచిగా వెళ్ళి అట్నుండి వెళ్ళి ఫోన్ చేసి మంచిగా వెళ్ళి రావాలి.
అది చేసారా? ఫోన్ చేసి మళ్ళీ చెప్పాలంట మా రత్నానికి.
మళ్ళీ చెప్పొద్దా?
<laughs> అలాగే.
ఇందులో చెప్పేస్తాం.
Neeraja, happy
Neeraja happy marriage
Happy
marriage
day.
marriage day, happy married life అమ్మా నీరజ.
day. Thank you అండి.
Neeraja
నువ్వు తమ్ముడు గారు సంతోషంగా ఉండాలని.
ప్రకాష్ గారికి ఫోను.
ప్రకాష్ గారు ఉన్నారా? మా తమ్ముడికి ఇయ్యమ్మ ఇయ్యి.
మీరా
Many many happy many many happy returns of the day అండి.
Prakash గారు, many many happy returns of the day.
Prakash గారు.
Happy married life.
పెళ్లి వారమండి, మేము పెళ్లి వారమండి.
అయ్యో అయ్యో, పెళ్లి వారం అండి అన్న.
పెళ్లి వారం కాదే.
మరి ముందు చెప్తే మేము వాళ్ళు ఉండిపోదాం కదా.
ఎన్నెన్నో జన్మల బంధం ప్రకాష్ గారిది నేర్జాది.
తమ్ముడు గారు, మీరు సుఖంగా సంతోషంగా ఉండాలని భగవంతుడిని కోరుకుంటున్నాను. పిల్ల పాపలతో మీరు సంతోషంగా ఉండాలి.
Ammamaata దీవెనలు.
బయలుదేరుతాను.
మీరు బయటికి రండి, ఆవిడ బాయ్ చెప్తారు.
అవునా, thank you అండి.
బయటికి రండి, బాయ్ చెప్తారు.
బయటికి మీరు గుమ్మంలోకి రండి, మేము బయలుదేరుతున్నాము, కనిపిస్తాము. ఓకే అండి, ఓకే అండి, బాయ్ అండి, బాయ్.
కిందకు వచ్చేయండి, కిందకు వచ్చేయండి, కారు ఆగడం అవ్వదు, కిందకు వచ్చేయండి.
మా పార్టీ లేదా?
పార్టీ లేదా పుష్ప?
మీకు ఇచ్చేది ఇవాళ.
పార్టీ లేదా పుష్ప? నీరజ, పార్టీ లేదా పుష్ప?
నీరజ, నీరజ, వాళ్ళ పార్టీ కాదు, మాకు పార్టీ కావాలి మాది.
మీరు ఉంటే ఇద్దరు ఇవాళ సాయంత్రం.
అన్నయ్య బాగుందా? ఆ వేయించింది
చాలా సూపర్.
సూపర్ గా ఉంది నిజంగాను.
అత్తకి చక్క పెట్టడం అవదే ఐమాకి.
ఫేమస్ Ammamaata వేరు.
అమ్మా
నేటి గెస్ట్లు,
అదే మరి.
ఆల్రెడీ ఉంది, తీసుకున్నాము.
నకిలీ ఇచ్చేసింది, ఇప్పుడు కారు ఇచ్చింది.
అబ్బా చూడండి, నక్లెస్ ఇచ్చే ఇప్పుడు కారు ఇచ్చేస్తున్నానంట, చూసావా మరి?
ఇలాంటి పుట్టినరోజు ఎప్పుడూ నీ దగ్గరే చేసుకోవాలి.
కాదు, మీ కారు పెట్టుకోవడానికి చూడలేదు, మళ్ళీ ఇదో కారు.
ఎక్కడో కారే కారు ఇస్తే ఎక్కడొక్కడ పెట్టేస్తాం.
ఎక్కడో అక్కడ పెట్టేస్తుంది.
మా ఇంటి దగ్గర పెట్టండి, ఖాళీ ఉంది.
ఇంకో 1500 అద్దె ఇచ్చారే పెట్టేస్తాం.
ఎందుకు ఐమా ఇంటి దగ్గర పెట్టేయాలంట.
ఖరీదు అనిపించుకుంది.
మా ఇంటి దగ్గర పెట్టండి, అలా మా అన్నయ్య పట్టుకెళ్ళిపోతాడు.
ఏంటండి ఇక్కడ టాపిక్ ఆగిపోయింది.
ఏదో అలాగ అయిపోతాయి రోజులు.
బుచ్చదిన అన్నయ్య మీరు అటు ఎక్కుదురు కానీ ముందు ముందు
పర్లేదు.
పర్లేదు వదిన.
ముందు ముందు ఈవిడ ఎక్కించిన తర్వాత వీళ్ళు వస్తున్నాయి మనకిలానే ఇక్కడ
చాలా రోజులకి వచ్చింది, ఎప్పుడో కనబడింది.
బావగారు అటు సైడ్ కదా నేను
వేసేసుకోండి అన్నయ్య మీరు.
అవునా?
ఎక్కాలి.
ఆపే రొయ్యలామె చూసారా, మనకిలానే వస్తాయి.
ఇక్కడే
దా హైమా నువ్వే ఎక్కలా కారు,
చూశాను కదా, ఎక్కుతాను నేను, భీమవరం వస్తాను కదా,
ఒకసారి ఎదర ఎక్కి దిగు, నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. విద్యమ్ ఎలానో అక్కడ ఉంది, ఫ్రంట్ సీట్లో ఎక్కు ఎక్కు.
నేను వెళ్ళిపోతున్నాను అనుకుంటాను.
అదే మరి హైమాని కూడా తీసుకెళ్ళిపోతున్నాం అంటే శ్రీధర్ గారు బెంగ పెట్టుకుంటారు, నరసన్నపేట వాళ్ళ ఫ్రెండ్స్ బ్యాచ్ బెంగ పెట్టుకుంటారు ముందు. బాయ్ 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 బాయ్. ఇంకా రత్నం బాయ్ తీసుకెళ్ళిపోతున్నాం.
బాగుందా అమ్మా?
ఏం లేదు, మీ అభిమానం అలాంటిది. వస్తాను, నేను వస్తాను, నేను వస్తాను, వస్తాను, ఈయన రారుగా నేను వస్తాను.
శ్రీరామనవమికి సరదాగా పూజ అయి చేసుకుందాం. సరే, మీకు కూడా బాయ్.
బాయ్.
ఏమ్మా Bye తల్లి.
Bye bye bye.
నీరజ తమ్ముడు గారు happy happy married life.
Happy
Thank you, thank you, thank you so much అండి.
అమ్మా నీరజ,
Happy birthday.
ఆపు, పక్క కాపు. అలాగే అలాగే. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అమ్మా.
వదిన ఈరోజు ఉంటే బాగుండు కదా, చక్కగాను అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం. ఈరోజు ఒక్క రోజు ఉండాల్సింది.
భీమవరం రండి, భీమవరం రండి.
అలాగే
మావిళ్ళమ్మ తల్లికి అరటికాయలు ఇద్దరు కానీ రండి.
సరదాగా ఉంది కదా.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా, okay.
Have a nice day Prakash, have a nice day.
Bye bye.
హారికాకి చెప్పండి ఎంత ప్రేమ ప్రకాష్ గారికి.
బాబోయ్, ఆ పైన వదిన ఏసీ ఇచ్చేసి బాత్రూమ్ క్లీన్ చేసేసి.
అవును. ఇక నరసన్నపేట నుంచి అందరం హ్యాపీగా ప్రయాణం అయ్యామండి. నెక్స్ట్ మా మనోదిన బర్త్డే సెలబ్రేషన్స్, దానికి సంబంధించిన వీడియోని మరొకటి అప్లోడ్ చేస్తాను. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.